ఫోన్లో ఇయ్యనా? నా ఫోన్లో ఇస్తా నీకు పంపిస్తా ఇంకే.
నా ఫోన్ నాకే
రావాలి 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 రావాలి.
అది పెట్టు.
రావాలమ్మా రావాలి.
న్యాయం చేయాలి గురుకుల విద్యార్థులకు అందరికీ. న్యాయం చేయాలి గురుకుల విద్యార్థులందరికీ. రావాలమ్మా రావాలి.
న్యాయం చేయాలి గురుకుల పాఠశాలను వెంటనే, న్యాయం చేయాలి గురుకుల పాఠశాలను వెంటనే, న్యాయం చేయాలి గురుకుల పాఠశాలను వెంటనే. రావాలమ్మా రావాలి.
కేవలం మీ రాజకీయాల కొరకు వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు మాతో మాట్లాడిన మాట అది పద్ధతి కాదు. అది అంతసేపు వాళ్ళు అక్కడ చేసింది అక్కడ, అంతసేపు అక్కడ చేసింది అక్కడ, కానీ మీలాగా మాట్లాడలే. అర్థమైందా? ఈ పద్ధతి కాదు ఇది. మరి ఏ రాజకీయం కాదు.
ఇప్పుడు దాకా రాలేదు, ఇప్పుడు దాకా కలెక్టర్ రాలేదు. ఏం సార్ ఇది?
రాజకీయం కాదు, ఇది రాజకీయం కాదు.
ఉమ్మడి
రాజకీయం కాదు సార్, ఇది రాజకీయం కాదు. రాజకీయం కాదు సార్.
రావాలి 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 రావాలి. చెప్పాలి చెప్పాలి. కాపాడుకుందాం పేద విద్యార్థుల ప్రాణాలను వెంటనే. రావాలి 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 రావాలి. చెప్పాలి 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 చెప్పాలి. We want, we want. పరిష్కరించాలి గురుకులాలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి గురుకుల పాఠశాలను.
ఆర్టీఓ గారు కాదు, కలెక్టర్ని రమ్మనండి. ఇది చిన్న విషయం కాదు కదా. గతంలోనే పిల్లలు చనిపోయింది, మళ్ళీ నిన్న ఒకటి కాటేసింది, పాము అంటున్నారు, అది పామా కాదా తెలియదు. ఈ రోజు ఒకటి కాటేసింది అంటున్నారు. ఇట్లా వరుసగా ఒక పిల్లలకి ఎందుకు వేస్తుంది? వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది కదా.
సరే, ఇప్పుడు ఆడియో గారు ఉన్నారు. ఆడియో గారు ఒక గంటలకు కూడా ఇప్పుడు వాళ్ళు కోరారు వాళ్ళు. మాకు అది భరోసా ఇవ్వాలి.
కలెక్టర్ని రమ్మని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
అలా వాళ్ళు
కలెక్టర్ గారిని రమ్మనండి. ఇప్పుడు వీరు కూడా మళ్ళీ కలెక్టర్ చెప్పి చేపియాలి కదా, వారి చేతిలో ఉండదు కదా, వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేరా?
మేడం చెక్ చేస్తున్నారు, అపాయింట్ చేస్తున్నారు, చేసి ఆ రకంగానే ఇప్పుడు రాసి ఇవ్వమంటే రాసి కూడా చేస్తున్నారు.
అంటే నేను ఇంతకుముందు డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత మళ్ళీ సంఘటన జరిగింది. అంటే వాళ్ళు వచ్చిండ్రా పోయిండ్రా, ఏదో పేపర్లు ఫోటోలు వచ్చినాయి, వార్తలలో మీడియాలో మేము కనబడ్డామా లేదనేది కాదు కదా. ఇక్కడ పిల్లలకు ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందా కాలేదా అనేది కదా మనకి ఇంపార్టెంట్. అది కాకుండా మళ్ళీ ఇద్దరు ఇప్పుడు పాము కాట అనేది చెప్తున్నారు, అది కారణమా కాదా కూడా తెలియదు. కాబట్టి దాని సొల్యూషన్ అనేది ఇంపార్టెంట్ కదా. అది కావాలని అంటే ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి, రివ్యూ చేయాలి, కూర్చోవాలి. అసలు అక్కడ మరి పాములంటే ఒక స్టూడెంట్స్కే కాదు కదా, వాళ్ళు అదే అంటున్నారు. అంటే మేమంతా వ్యవసాయం చేసుకొని బతుకుతాము, కాయ కష్టం చేసుకొని బతుకుతాము, పొలాలల్లో తిరుగుతాము, మాకేని కాట్లు రూమ్ లో పడుకునేటువంటి పిల్లలకి ఎట్లా కాట్లు వేస్తున్నాయి పాములు వచ్చి? మరి ఆ పాములు ఎక్కడ అక్కడనే ఏమన్నా పెంచుతున్నారా, ఎట్లా వస్తున్నాయి అనేది వాళ్ళ క్వశ్చన్. కాబట్టి దానికి మనం ఆన్సర్ చేయాలి కదండి.
యాక్చువల్గా మేడం, ఇందాక మార్నింగ్ కూడా కలెక్టర్ సార్ వచ్చిండ్రు. ఎవ్రీ మొన్న కూడా సడన్గా, అంటే సడన్ సర్ప్రైజ్, సడన్ కాన్సన్ట్రేట్ చేసింది. గతంలో అన్నట్టు ఇన్సిడెంట్ ఏదైతే అయిందో తర్వాత ప్రాబ్లం దానిలో ఇన్ఫ్రా ప్రొవైడ్ చేసిన ఇంకేమన్నా ల్యాప్సెస్ ఉన్నా కూడా దాంట్లో ఇందాక మాట్లాడిన దాంట్లో ఇన్ఫ్రా ఏమన్నా ప్రొవైడ్ చేయాలన్నా కూడా ప్రొవైడ్ చేద్దామన్నారు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఆ స్కూల్ షిఫ్టింగ్ ఏదో కావాలన్నారు, అది కూడా దానికి యాక్చువల్గా సార్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఒకసారి వాళ్ళకి బ్రీఫ్ చేద్దామంటే చెప్దామని చెప్పేసి ఉద్దేశంలో వాళ్ళు అడిగితే చేద్దామని మాట్లాడారు.
కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే కలెక్టర్ రావాలి, కలెక్టర్ వస్తే మేము మాట్లాడతాం అనేది వాళ్ళు అంటున్నారు. కాబట్టి వాళ్ళకు ఆన్సర్ అంటే జవాబు చెప్పిపోవడమే కాదు, సమస్యకు పరిష్కారం కావాలి.
పరిష్కారం దిశగా, ఎందుకంటే వాళ్ళు పిల్లలు మనోళ్ళు, మన వాళ్ళు
మళ్ళీ మళ్ళీ అట్లాంటిది పునరావృతం కావద్దు కదా, ఇట్లాంటి మళ్ళీ రిపీట్ కావద్దు. కాబట్టి అది దాన్ని మనకు ప్రాబ్లం సాల్వ్ కావడం కోసం మనం ప్రయత్నం చేయాలి.
మొన్న కూడా యాక్చువల్గా 4 days back.
మరి ఎక్కడ చదువుకోమంటారు ఈ పేద విద్యార్థులు? ఎక్కడ చదువుకోమంటారు? ఇక ఉన్న వాళ్ళు ఎక్కడ చదువుకోవడం కాకపోతే ఎట్లా అంటే మాకు చదువుకోకుండా చేస్తుర్రా, మీరు చదువుకోకురా అని చెప్తున్నా. ఈ అధికారులు అయితే ఇదే ఉంది. చెన్నై కూడా మన ఇంత పిల్లలు వెళ్ళడం జరిగింది. ఒక విద్యార్థి కూడా కుక్క కాటేయడం జరిగింది.
ప్రాబ్లం బాగున్నా సార్, 6 బెస్ట్ అన్నిటికన్నా. దాదాపు అట్లా అనద్దు.
భోజనం వేస్తురు ఆఫీసర్లు, భోజనం వేస్తురు, ఏసీ రూమ్ ఉంటురు.
4 గంటలు అవుతుంది.
మేమేమో తల్లిదండ్రులు విద్యార్థులు అందరూ మేము ఎర్రటంలో మేము ఉండాలి.
అదే విషయం చెప్తూ 4 సార్లు 4 గంటల నుంచి కలెక్టర్ గారు రావద్దా?
ఎందుకు సార్ ఇవన్నీ? అధికారులు ఉన్నా ఎందుకు సార్?
లిఖితపూర్వకంగా వీళ్ళు ఇయ్యరు రిటర్న్ గా.
అధికారులు ప్రజల కోసం ఉన్నారా లేకపోతే వాళ్ళు ఉండని కోసం ఉన్నారా సార్?
వాళ్ళకి ఏం అవసరం సార్? వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉన్నారా? వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉన్నారా సార్?
సార్ ఈ రోజులు హాలిడేస్ ఇచ్చేయండి సార్, హాలిడేస్ ఇచ్చేసి.
వాళ్ళ పిల్లలు ఇక్కడ లేరు.
ఇంటికి పంపించారు. మాకు ఒక్కరు కూడా వద్దు క్యాంపులో.
వాళ్ళతో మాట్లాడే టైం
ఏం చేయాలి దయచేసి మీరు పిల్లల్ని ఇంటికి పంపించండి. ఆ తర్వాత
ఇప్పుడు ఆయన కలెక్టర్ వచ్చిన తర్వాత పంపించండి సార్.
కలెక్టర్ వచ్చినాక మాట్లాడినాక.
కలెక్టర్ వచ్చినాక పంపించారు.
సార్, మేమేమైనా గూండాలా రాజకీయాల? మేమేమన్నా పిల్లల పేరెంట్స్ సార్, మాతోటి వ్యవహారం పెడతారు. RTO down down. ఎన్నిసార్లు చెప్తారు అదే ముచ్చట?
సార్ 4 గంటలు అవుతుంది సార్, ఒక్కళ్ళనే ఇచ్చేస్తున్నారు సార్. అసలు
లేదు సార్, కాదు సార్, మేమేమైనా గూండాలమా రాజకీయవేత్తలమా సార్?
ఆర్డీఓ గారికి మాట్లాడుతున్నారు కదా,
ఒక్క మాట వచ్చి మాకు ఒక స్కూల్ షిఫ్ట్ చేయడానికి మీరు ఇంత వ్యవహారం చేస్తున్నారు సార్.
ఆర్డీఓ గారితో మాట్లాడుతున్నారు కదా.
ఎన్నిసార్లు మాట్లాడతారు సార్? మేము అదే మాట చెప్తున్నాం. మీరు ఆర్టీఓ గారు ఒక లిఖిత పరంగా రాసి
పిల్లలు అక్కడ ఎంత భయాందోళనకు
మనమేం రాజకీయవేత్తలం కాదు, పిల్లల పేరెంట్స్. మీరు మాతోటి రాజకీయం చేస్తారా?
ఆగవా, మాట్లాడుతున్నారు, ఆగు. ఎందుకు రెచ్చగొడతావు నువ్వు?
ఓళ్ళన్నా మేము పేరెంట్స్ అన్నా.
ఆగు కదా, మాట్లాడుతున్నారు, ఆగు కదా. పరిష్కారం వైపు ఆలోచిస్తాం కదా. ఏ నువ్వు మా నాతో మాట్లాడకు స్వామి, నువ్వు వదిలేసిపోమంటావు ఇక్కడి నుంచి ఏమన్నా? నువ్వు చెప్పకు నాకు అది, నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు నాకు, మాట్లాడకు నువ్వు. ఇక డీ లిమిట్స్ మళ్ళీ చెప్తున్నా నేను.
అధికారానికి
నాకు తెలుసు ఏం లిమిట్స్ ఉన్నాయి, మా తెలియదు, మా ఉద్యోగం నువ్వు చెప్పాలా? మా చెప్పాలా నువ్వు ఉద్యోగం మా గురించి?
పాము కాటు, విషపు కాటు అంటే పాములు కాటేసినాయి అనేది వాళ్ళు చెప్తున్నారు. మరి ఇట్లా పాములు కాటేసుకుంటా పోతుంటే ఎంతమంది పిల్లలు
పాము అని ఎక్కడ కూడా నిర్ధారించినట్టు చెప్తలేరు.
ఆ పాము అనేది కూడా నిర్ధారణ కాలేదు, ఇప్పటి వరకు రిపోర్ట్ రాలే.
అది కూడా తప్పే.
కరెక్టే, తమ్ముడు అడిగే అనేది ఏంది, గతంలో కూడా పాము కాటుకు చనిపోయింది అన్నారు, ఇప్పటి వరకు రిపోర్ట్స్ రాలేదు మనకి. కాబట్టి ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి ఈ ధర్నా ఏదైతే ఉందో న్యాయమైనది, కాబట్టి మీరు కొనసాగించండి, మేమంతా కూడా మీకు సపోర్ట్.
రావాలి, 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 రావాలి.
కూర్చోరు కూర్చోరు.
చెప్పాలి, చెప్పాలి. పరిష్కరించాలి గురుకులాల నెలకొన్న సమస్యలను వెంటనే. పరిష్కరించాలి గురుకులాల నెలకొన్న సమస్యలను వెంటనే.
రావాలి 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 రావాలి, చెప్పాలి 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 చెప్పాలి. We want justice. We want justice.
మా పిల్లలు ఎక్కడ ఉంటారు, మా కుటుంబం ఎక్కడ ఉంటారు, ఇక్కడ ఉద్యోగాలు చేస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా మా వాళ్ళు కాదా? మా వాళ్ళే కదా, మేము కూడా పోతాం.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఇక్కడ లేదు సార్, మా ధర్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదు.
నమస్కారం మేడం.
కొంచెం కొంచెం మీ దగ్గర
పెట్టకూడదు, ఫ్రేమ్ రాస్తే మళ్ళీ మాకు.
हुसैन भाई, हुसैन भाई तुम्हारा फ्रेम है।
లేదు అని అంటే మేము ఆల్రెడీ మేము మాకు సరే అన్నారు. సర్లే ఎప్పుడైనా గవర్నమెంట్ నుంచి వెంటనే తొందరగా రావాలని చెప్పేసి మేము కూడా మా పేరెంట్స్ కాంప్రమైజ్ పంపించిన తర్వాత మళ్ళీ నాకు నిన్న పిల్లలు వార్త వచ్చింది. అంటే మాకు ఇట్లా ఇది ప్రెస్ మిత్రుల ద్వారా అది మా దగ్గర దాకా వచ్చింది. ఒక వాస్తవాన్ని చెప్పాలి అని అంటే అక్కడ స్టాఫ్ ప్రిన్సిపల్ కాదు, ప్రిన్సిపల్ దీంట్లో తప్పేం లేదు. ఆల్రెడీ మేము ప్రిన్సిపల్ గారే ఆల్మోస్ట్ 3 మంత్స్ నుంచి ఆవిడే అంతా చూసి అంతా కాకపోతే అక్కడ మేము ఫస్ట్ నుంచి మేము అడిగింది ఏంటి, ఒక టీచర్ కావాలి, స్టాఫ్ నర్స్, ఒక డాక్టర్ కావాలి. ఎందుకు అని అంటే దీనికోసం ఇబ్బంది అవుతుంది. ఆ రోజు డిప్యూటీ సీఎం గారు కూడా ఇంతకుముందు పాము కాటు అయింది కాబట్టి ఇప్పటి నుంచి కంపల్సరీ ఈ స్కూల్లో యాంటీవీనం వ్యాక్సిన్ ఉంచాలి అని ఆ రోజు అది ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు. మెడిసిన్ ప్రాపర్గా ఏం లేదు. ఏదో ఎప్పుడో వీళ్ళు డ్యూటీ లేకుండా వస్తారు, వీళ్ళు వస్తారు, ఏదో చెకప్ చేసి టాబ్లెట్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఫర్దర్గా అక్కడ పిల్లలకి ఏం జరుగుతుంది, ఫీవర్ ఉందా అయితే వీళ్ళ ఇప్పుడున్న స్టాఫ్ నర్సు బయట నుంచి తీసుకున్నారు. ఆమె పిల్లాడు నిన్న స్టార్ట్ అయింది మేడం నాకు ఇట్లా అంటే వెళ్ళి ఇంటికి వెళ్ళాలి, యాక్షన్ చేసుకోవాలి, రూమ్కి వెళ్ళిపోవాలి, బాధ్యత రాహిత్యం. మళ్ళీ అతను వెళ్ళి బాబు వెళ్ళి మేడం ప్రిన్సిపల్ మేడం చెప్తే ప్రిన్సిపల్ మేడం వాళ్ళ పేరెంట్స్కు అని ఒకవేళ ఆ పిల్లాడు ప్రిన్సిపల్ మేడం దగ్గర పోకుండా అదే మేడం చెప్పింది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు డిమాండ్స్ మెయిన్ ఏంది అని అంటే పిల్లల ఆరోగ్యం. పిల్లల ఆరోగ్యం అంటే కంపల్సరీ మీరు ఏం చేస్తారా, మీకు కావాల్సిన అథారిటీస్ ఇక్కడ మీరు డిహెచ్ఓతో మాట్లాడతారా, ఇక్కడ మెడికల్లో మాకు ఇక్కడ ఫస్ట్ అక్కడ నుంచి ఒక ఇద్దరు స్టాఫ్ నర్స్, ఒక డాక్టర్ డైలీ ఇమీడియట్గా ఒక 24 అవర్స్ మాత్రం వాళ్ళకి. ఓకే, మా అందరి కోరిక స్కూల్ షిఫ్ట్ చేయాలి. షిఫ్టింగ్ ఎట్లాగో టైం పడుతుంది అని చెప్పేసి సార్ అంటారు, దాని గురించి కమిటీ అంటారు. ఓకే, అప్పటిదాకా ప్రత్యామ్నాయంగా కంపల్సరీ మాకు చుట్టూ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ ప్లస్ పాములు రాకుండా ఇదేది ప్రహారీలో కొంచెం గ్యాప్ ఫుల్ఫిల్ చేసేసి, ఇంకోటి మనం అప్పుడు సోలార్ మన హీట్ వాటర్ అయితే ఏంటంటే ఇది చలికాలం కాబట్టి పిల్లలు మనకు ఆల్రెడీ వెదర్ బాగా కోల్డ్ అయిపోయింది, పిల్లలు కరెక్ట్ స్నానాలు చేయరు, దానివల్ల కొంచెం పిల్లలకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అదొకటి మాకు యుద్ధ ప్రతిపత్తి ఒక 1 డే 2 డేస్ లోపల ఇది చేసి తర్వాత మీరు కమిటీ అంటారు కదా, ఆ కమిటీలో మా పేరెంట్స్ ఒక నలుగురు ఐదుగురు మొత్తం బిల్డింగ్ మీరు చూడండి, మేము చేస్తాం, పిల్లలకు ఇక్కడ అవైలబుల్ ఉంది, ఇక్కడ సెట్ అవుతుంది అని అనుకున్నప్పుడు అందరం కలిసి అక్కడ షిఫ్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
అట్లనే మేడం, ఇప్పటి వరకు జరిగిన రెండు మరణాల విషయంలో ఎటువంటి రిపోర్ట్ మాకు చెప్పడం లేదు. మేము ఆల్రెడీ డిప్యూటీ కలెక్టర్ గారిని ఇంతకుముందు కూడా అడిగినాం, ఇంతకుముందు ఉన్నప్పుడు డిప్యూటీ సెక్రటరీ గారిని కూడా అడిగినాం. వాళ్ళు మాకు పేరెంట్స్ మీటింగ్ పెట్టినాక మిమ్మల్ని పిల్లల్ని తీసుకెళ్ళి పంపించండి, అప్పటిదాకా పంపించకండి భరోసా ఇచ్చారు. ఒక కలెక్టర్ మీటింగ్ కాలేదు, పేరెంట్స్ మీటింగ్ కూడా ప్రిన్సిపల్ మేడం కూడా పెట్టలేదు. మేము ఏ భరోసాతో పిల్లల్ని పంపించాలి? ఏముంది మేడం, ఏం లేదు.
అంటే లేదు లేదు అంటే మేడం ఇది ఇందులో తప్పు పేరెంట్స్ అంటే ఒప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా కానీ తప్పు ఒప్పుకోవాలి. అది యాజ్ the పేరెంట్గా మా ఇష్టం తప్పు ఉన్నది.
మేడం,
Every second Saturday madam already call చేస్తారు. ఒకవేళ మీరు కమిటీ అయ్యి ఏదైనా మీటింగ్ పెడతానంటే నేను రెడీ ఉన్నా, నా వంతుగా మేడంతో సహాయం చేస్తానన్నది. ఆల్రెడీ నంది మేడం మేడం ఇట్లా చేసినారు, మేడం గురించి మేము తెలుసుకున్నాం. ఓకే, అది బెస్ట్ ఆప్షన్. కాకపోతే అక్కడ నుంచి మా దగ్గర పొరపాటు దాన్ని అంగీకరించాల్సి
కాదు మేడం, ఈ పిల్లలు చనిపోయింది ఎట్లా? కాలేదు.
అదే సార్ కానీ మనం వెళ్ళలేదు అంటున్నాడు అబ్బాయి.
అయినా మేము 3 మంత్స్ 4 మంత్స్
లేదు లేదు, మీటింగ్
సెకండ్ సాటర్డే.
అది మీటింగ్ కాదు, అది మీటింగ్ కాదన్న. Second Saturday meeting, ప్రతి
మీటింగ్ కాదు, meeting చెప్పలేదు.
second Saturday, second Saturday visiting అది, సెకండ్ సాటర్డే విజిటింగ్ అన్న, అది మీటింగ్ కాదు.
అర్థమైందా
మీరు కూడా మాట్లాడండి,
సార్? సార్ చెప్పేది రండి. సెకండ్ సాటర్డే ఒకరే.
ఒక్కరు.
మేడం నేను చెప్తా వినండి, సెకండ్ సాటర్డే అనేది పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళి
అది
తినబెట్టడం చేయడం అంతే. అవుటింగ్ ఇచ్చింది అంతే, ఒక 2 అవర్స్ శనివారం అంతే పంపించి పేరెంట్స్ మీటింగ్ ఇంతవరకు పెట్టలేరు. పెడతాం పెడతాం అన్నారు కానీ పెట్టలేరు పేరెంట్స్ మీటింగ్. మేము చాలా సార్లు అడిగాము కూడా, అడిగినా కూడా మేడం ఏం రెస్పాండ్ కాలేరు. అదే విషయం.
అమ్మా ఇప్పుడు సరే ఇప్పుడు మళ్ళీ ఒకటి స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. మన కమిటీ వేసుకున్నాం కదా, ఆ కమిటీలో మనం 5-6 విషయాలు మీరు చెప్పారు. ఈయన ద్వారా పేరెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా చెప్పారు. ఏమిటి? ఒకటేమో చుట్టూ ఫెన్స్ని ప్రాపర్గా బందోబస్తు చేసుకోవడం, రెండవది డార్మెటరీని షిఫ్టింగ్ చేసుకోవడం, మూడవది టాయిలెట్స్ని ఏవైతే ఉన్నాయో అవి కొంచెం దూరంగా బయట ఉన్నాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది అన్నారు. దానికి మనం సెక్యూరిటీగా ఏం చేసుకోగలుగుతామో అదొకటి చూసుకోవాలి. తర్వాత ఒక నిమిషం మీరు చెప్పిందానే నేను చెప్తున్నాను. దాని తర్వాత మామూలుగా మనం మీటింగ్ ఒకటి స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేసుకుని ఆ మీటింగ్కి ఎప్పుడు ఏమిటి రిపోర్ట్ ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి అని మాట్లాడుకోవడం. ఇవి కాకుండా మన కమిటీ ఆఫీసర్స్ని మీరు అందరం కలిస్తేనే మనం చూసుకోవాలి. సో ఆ బిల్డింగ్స్ ఏవైతే అంత మంది స్ట్రెంత్కి సరిపడా మళ్ళీ మనకు బయట ఎక్కడ దొరుకుతుందో అది కూడా చూసుకొని దాన్ని కూడా
షిఫ్టింగ్ అయితేనే
అందరము 10 అభిప్రాయాలు చెప్తాం. 10 అభిప్రాయాలు కూడా వినడానికే ఉన్నా నేను ఇక్కడ. కానీ దాని తర్వాత ఏం చేద్దాం అనేది మళ్ళీ మనమే మాట్లాడుకుందాం అంటున్నా కదా.
ఒక్క కోరికతోటి ఉన్నాం మేడం మేము ఇప్పటిదాకా.
ప్రాబ్లమ్స్ ఏంటనేది మనకు రెక్టిఫై అయితే అక్కడ. వాస్తవానికి ప్రాబ్లం ఏంటనేది
గురించి కూడా ఆలోచిస్తున్నాం అనేది నేను చెప్పానా చెప్పలేదా? చెప్పాను కదా. అది కూడా వన్ ఆఫ్ the agenda. మనం అనుకున్న 5-6 ఇంకా ఏమైనా ఎక్స్ట్రా కలిపినా కూడా కలుపుదాం. అది మంచి సైడ్ ఎవరి కోసం, మన పిల్లల కోసం.
మేడం షిఫ్టింగ్ దాకా పిల్లలకు సెక్యూరిటీ లేదు మేడం. అక్కడ పాములు అనేది
వాస్తవానికి ప్రాబ్లం ఏంటనేది రెక్టిఫికేషన్
షిఫ్టింగ్ అయినాకనే మీరు
మన అందరం కలిసి మళ్ళీ వినండి వినండి, 100కి 100% షిఫ్టింగ్ అంటే ఆ షిఫ్టింగ్ దానికి కూడా మనం మాట్లాడి చేసుకుందాం అంటున్నాం కదా.
మేడం అదే మేడం, ఇప్పుడు మాకైతే ఏదైతే ఇప్పుడు ఉందో ఇప్పుడు పిల్లలు తీసుకెళ్తారు, సంక్రాంతి దాకా రాదు. అంతలోకి ఒక కమిటీ ఏర్పాటు చేసి అప్పటిదాకా బిల్డింగ్ చూడాలి. ఒక 10th వాళ్ళకి మాత్రం ఎక్కడ చూద్దాం మేడం. నేను రాష్ట్ర కమిటీ మెంబర్ మేడం, పేరెంట్. అది మేము చెప్తున్నా ఏంటంటే ఈ సంక్రాంతి వరకు అందరం కలిసి ఒక రూమ్ పొరట్ల మెట్పల్లి చూసి దాన్ని సెట్ చేద్దాం మేడం. అప్పటిదాకా 9th దాకా మాత్రం పిల్లలు ఉన్నారు. ఒక 10th inter exams ఉంటాయి, వాళ్ళ కోసం స్పెషల్ క్లాస్ పెట్టి అక్కడ మాత్రం సెక్యూరిటీ లేదు. ఇవాళ ఇంకోటి జరిగింది, ఇంకో తండ్రి బిడ్డను పోగొట్టుకున్న స్థితిలో ఎవరు లేరు మేడం. దయచేసి చెప్తున్నారు, చేతులు ఎత్తి ఇంకొక తండ్రి తల్లి బాధపడద్దని కోరుకుంటున్నాను మేడం. దయచేసి అందరు తీసుకపోతాం.
మొన్నటికి ఇప్పటికి కూడా చాలా
దండం మేడం చెప్తున్నాం, అది అక్కడ సెక్యూరిటీ లేదు. రెండు ఫినిషింగ్ అంటే సెక్యూరిటీ లేదు.
రాష్ట్ర
మెంబర్ మేడం, పేరెంట్ కమిటీ
ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ పేరెంట్ ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడ ఓపెన్గానే మాట్లాడుతున్నాం.
అదే
లాస్ట్ టైం ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు యాక్చువల్గా మంచి అట్మాస్ఫియర్ తయారు చేసింది. కాకపోతే మీరన్నా ఇంకా కొన్ని lapses ఏమన్నా
మేడం, మీరు మేము 40 సంవత్సరం మా అన్నయ్య చదువుకున్నారు 87, 85లో. అప్పుడు ఇలాంటి పాముల గోల లేదు. చుట్టూ మన అవి ఎరువులు కొడుతున్నారు మేడం. చుట్టూ కొన్ని వందల ఎకరాలు ఉంటాయి, స్ప్రే కొడుతున్నారు పాములకు. ఆ పాములన్నీ ఇటు వస్తున్నాయి మేడం. ఇంతకుముందు లేకుండే, అంతకుముందు లేదు. వ్యవసాయం ఉంది, మందులు లేవు. ఇప్పుడు అన్ని విషం వెళ్తున్నారు, అవన్నీ ఇక్కడికి వస్తున్నాయి. దానివల్ల మీరు ఎంత సెక్యూరిటీ చేసినా దాంతో లాభం లేదు, ప్రాణాలకు అపాయమే. ఇంకో విద్యార్థికి మేడం దయచేసి ఇంకో తల్లిదండ్రులకి మీరు కడుపుకోత వేయకండి మేడం దయచేసి.
అది విషయం
అవుట్ సైడ్ పొలాలే ఉన్నాయి.
మొత్తం పొలాలే, కొన్ని వందల ఎకరాలు, వందల ఎకరాలు.
మేడం, మేము ఒక్కసారి చెప్తాం మేడం.
సర్పాలు విషసర్పం కాటేస్తుందా లేకుంటే విషపూరితమైన ఉన్న పురుగులు కాటేస్తున్నాయా, విష ప్రయోగం జరుగుతుందా ఎవరిపైన, ఇలాంటి నిర్ధారణ అనేది దానిపైన అసలు ఇప్పటికీ
ఒకటి మేడం,
అదొకటే ప్రాబ్లం మేడం, అసలు అదే ప్రాబ్లం మేడం.
అక్కడ పామే కుడుతుంది అనేది ఎవరు చూడలేదు.
అవునండి, ఇప్పటి వరకు అది పాములు ఎవరికి కనపడలేదు.
కానీ మరి కాట్లేమో ఉంటుంది. అది ఏంది అనేది మనం ఇప్పటికి కూడా చనిపోయారు కదా.
ఇవాళ స్టేట్ స్టేట్ నుంచి కూడా అమ్మా, ఇవాళ స్టేట్ నుంచి కూడా ఆఫీసర్స్ వచ్చారు. వాళ్ళు కూడా మీరన్నదే అభిప్రాయం వ్యక్తం చేసి ఇంతకు 7th క్లాస్లో 7th CC కెమెరాలు బందోబస్తులో పెట్టినప్పటి నుంచి అసలు ఏమి ఇన్సిడెంట్ లేవు. ఇప్పుడు ఈ 8th class దాంట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. సో అక్కడ కూడా సీసీ కెమెరాని ఇమ్మీడియట్గా పెట్టేస్తారు. అది ఇవాళ ఇప్పుడు మాట్లాడి అక్కడి నుంచి వస్తుంది. సో వాళ్ళు ఇమీడియట్గా సీసీ కెమెరాలు అన్ని చోట్ల పెట్టేసి డార్మెటరీ కావచ్చు, ఇక్కడ రూమ్స్లో కావచ్చు, సో that అసలు ఏమవుతుంది అనేది కూడా మనం తెలుసుకుందాము. ఎందుకంటే అది డాక్టర్స్ కూడా ఇది విధంగా ఇది ఈ కార్డే అని అంటలేరు, వాళ్ళు కూడా ఇది అలా అనిపిస్తుంది కానీ ఆ సిమ్టమ్స్ లేవంటున్నారు.
అనట్లేదు, చెప్పట్లేదు.
ఆ సిమ్టమ్స్ లేవు అని ఏమిటి అంటే ఇమీడియట్గా గిడ్డినెస్ వచ్చి వాళ్ళు మాట తత్తరపోయి పడిపోవాల్సినటువంటి పరిస్థితి రావాలి పిల్లలకి, ఎవరికైనా మనకైనా కాటేస్తే. సో అది కాలేదు మేడం, కాకపోతే అది కాలేదు సరే వాళ్ళు కూడా స్టేట్ వాళ్ళకి చెప్పారు. నేను వెళ్ళినప్పుడు మేము కలిసి వెళ్ళాము. సో అది కూడా నిర్ధారణ కావాలి. సో ఈ సీసీ కెమెరాలు ఒకటి ఆలోచన చేసాం. దాని తర్వాత మీరు అన్న షిఫ్టింగ్ వాళ్ళతో కూడా మాట్లాడాం. ఓకే మేడం, అంత మంచి బిల్డింగ్స్ మనకి ఎక్కడ దొరికినా మంచిదే. ఇది one of the famous institutions మా డిపార్ట్మెంట్ తరఫున. సో ఎందుకు ఇలా అవుతుంది అంటే సార్ అలా అయిందమ్మా, దాన్ని కూడా మేము చూస్తాం.
అది మీరు
సో ఎనీహో మనం అన్నీ కూడా దీన్ని పరిష్కారం చేసుకోవాలి, ఇక ముందు జరగకుండానే చూసుకోవాలి. అది
విద్యార్థులు రారు మేడం. ఇప్పుడు మనం రూమ్ షిఫ్ట్ అయ్యేదాకా రారు, ఎందుకంటే ప్రాణాలతో దయచేసి ప్లీజ్.
9th దాకా అందరి
సంక్రాంతి దాకా రారు, అంతలోపు వెళ్తే బాగుంటుంది మేడం.
అందరి అభిప్రాయం మిగతా పిల్లల్ని 9th 10th వాళ్ళు మాత్రం ఒకసారి చేసేయండి.
ఒక 10th inter madam, 10th inter
వాళ్ళకు ఎగ్జామ్స్ ఉంటాయి కదా మేడం, వాళ్ళకు చేయండి. మేము సంక్రాంతి మన బిల్డింగ్ దొరికిన తర్వాతనే వీళ్ళు అందులో
సీసీ కెమెరాలు అట్లాంటివి
వాళ్ళ ఇమీడియట్ గా.
మేడం ఒక చిన్న మేము అనేది ఏంటి మేడం, మేము ఒక రిక్వెస్ట్ మేడం, మేము మధ్యాహ్నం ఒకటి నుంచి ఇప్పుడు 6 అవుతుంది, 6 7 అవుతుంది మేడం. సుమారు 5-6 గంటలు మేము ధర్నా చేస్తున్నాం. అప్పటి నుంచి కలెక్టర్ గారు రమ్మంటే ఇంత అవసరం రాలేదు మేడం. ఎవరు తిండి తిప్పలు లేకుండా చేస్తారు. ఇంకో విషయం మేడం, 4 నెలల ఇద్దరు విద్యార్థులు చనిపోయారు, 8 మందికి స్నేక్ బైట్ అయింది. అయితే 8 మంది మేడం, మొత్తం టోటల్గా ఇద్దరు చనిపోయారు, 8 మంది స్నేక్ బైట్ అయింది. ఇది అయిన తర్వాత మళ్ళీ నిన్నొక విద్యార్థికి పాము కాటు గురయ్యారు. ఇలా పొద్దున పాము కాటు గురయ్యారు. గురైన తర్వాత ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది మేడం?
మీరే మాట్లాడారు. ఏమని మాట్లాడిన దానికి నేను జవాబు చెప్పాలి. ఇప్పుడు మనము గతంలో కంటే ఇప్పుడు కొంత మెరుగ్గా చేసుకున్నాము. విత్ ఇన్ the premises అయితే చాలా నీట్గా ఉంది. మీరు ఇప్పుడు మళ్ళీ ఇంకో మాట చెప్పారు మేడం, బయట కూడా ఉంది. సో అప్పటికిప్పటికి ఏమి చేయలేదని మనం అలా చెప్పలేము కదా, చేస్తున్నాము. But at the same time ఎవ్వరికి కూడా ఇప్పటివరకు పాము కనబడలే. అది రెండోది. మూడోది, ఇప్పుడు మనం ఈ స్టెప్స్ అన్నీ కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకునేది ఎందుకు? అందరం మాట్లాడాల్సింది, మాట్లాడుకునేది, ఏదైనా చర్య తీసుకోవాల్సింది విద్యార్థుల కోసమే, దాంట్లో ఏమీ లేదు. మనం అందరికంటే ముందు ఉదయమే కలెక్టర్ గారు వచ్చారు. ఎప్పుడు మార్నింగ్ 5:30 ఆ ప్రాంతంలోనే వచ్చి సార్ ఇక్కడే ఉండి నైట్ 12 గంటల వరకు ఆర్డీఓ వీళ్ళందరూ అక్కడే ఉండి వాళ్ళన్నీ చూసి ప్రాపర్గా వెళ్ళిన తర్వాతనే నేను ఇప్పుడు వచ్చాను.
మేడం ఇంకో రిక్వెస్ట్ మేడం, ఇప్పుడు ఒక విద్యార్థి మేడం ఒక విద్యార్థి కాలు మీకే అని పాము పోలే అమ్మా,
వాకింది చుట్టుకుంది, అయినా కానీ రెస్పాన్స్ లేదు.
అంటే ఇప్పుడు రెండు
పాములు లేవనడానికి లేదు కదా అక్కడ. ఇప్పుడు
అమ్మ పాములు లేవు అక్కడ పరిసరాలలో, 100% నేను గ్యారంటీ అదే అంటలేను. చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి పాములు ఉంటాయి. పాములు లేకుండా మనుషులు లేకుండా జంతువులు లేకుండా ఎక్కడ ఉంటుంది ప్రకృతి? అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అయినప్పుడు ఈ అన్నిట్లో కూడా ఎవ్వరు కూడా అంటే కరిచిన అబ్బాయి కావచ్చు, అది కరిచిందని అనుకుంటున్నాము, వాళ్ళు కానీ పక్కనున్న వాళ్ళు కానీ ఎవరికి కూడా పాము కనబడలేదు. అది నేను
మేడం సమస్యలు ఇవి మేడం. మేము పేరెంట్ గా షిఫ్టింగ్ కోరుకుంటున్నాం అన్న, పేరెంట్ గా షిఫ్టింగ్ కోరుకుంటున్నాం. అవి ఎప్పుడు ఇస్తారో తల్లిదండ్రులకు ఎప్పుడు మేడం? మేము ఇక్కడ నుంచి
చెప్పాం కదా, మనం మళ్ళీ ఇది అయిపోగానే ఫస్ట్ చేసేది మీ దగ్గర ఇస్తారా, ఇంకో గంటకి ఇస్తారా, రేపు ఇస్తారా, పేరెంట్స్ ఎవరు వేస్తారో వేయండి. మన ఆఫీసర్స్ కూడా మేము వేద్దాము, వేసి మన బిల్డింగ్స్ చూద్దాము. అట్లాగే వీటికి స్టెప్స్ ఏమేమి తీసుకుంటాము తీసుకుందాము. ఈ 4-5 రోజులు మన పిల్లలకి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మేము తీసుకెళ్తాము. అది
అందరికి పర్మిషన్
చెప్పాము
మేడం వీళ్ళని 10th inter వాళ్ళని కూడా వేరే కాడ పెట్టండి మేడం, వేరే కాడ షిఫ్ట్ చేయండి వాళ్ళని కూడా మేడం. 10th inter వాళ్ళని కూడా వేరే కాడ షిఫ్ట్ చేయండి మేడం, అక్కడ మాత్రం వద్దు వాళ్ళని.
పేరెంట్గా చేసినాం, సిటిజన్గా చేసినాం. చివరి కూడా మొన్న వచ్చినప్పుడు కూడా డిప్యూటీ సీఎం గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, ఐఆర్ఎస్ వచ్చినాక కూడా తిరిగి మళ్ళీ సేమ్ ఇష్యూ మళ్ళీ రిపీట్ అయింది. స్నేక్ బైట్ అన్నారు.
అదే.
నిన్న అసెంబ్లీలో చర్చ జరిగిన వరకు కూడా, అసెంబ్లీలో నిన్న చర్చ జరిగితే హైయర్ ఆఫీసర్స్ ఈ రోజు మార్నింగ్ పిలిచింది. అసెంబ్లీలో చర్చ జరిగేంత వరకు కూడా కన్సర్న్ ఆఫీసర్ నిన్న అసెంబ్లీలో చర్చ అయితే ఇన్సిడెంట్ బయటకు వచ్చింది మేడం. మేడం, మేము ఇప్పటికి కూడా దాన్ని ఏమంటలే, మాట ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ నిర్లక్ష్యం చేస్తే మేడం, మళ్ళీ నిర్లక్ష్యం చేస్తే పట్టి పట్టనట్టు రేపు పొద్దున చాలీ చాలా అదే జరిగింది మేడం. మేము అదే జరిగింది.
మీరు ఒకటి చెప్పారు.
ఇప్పుడు కమిటీ చేసినా ఏం వేసినా
మేడం, అది 100%.
Side side madam, side కూడా మాట్లాడండి.
షిఫ్టింగ్ చేస్తామంటున్నారు. పిల్లలది ఉన్న 2 మంత్స్ ఇక్కడనే ఉన్నారు ఇంటి దగ్గర. అప్పుడు చదువు వేస్ట్ అయింది. ఇప్పుడు ఇష్యూ జరగాల, ఇప్పుడు వేస్ట్ అవుతుంది వాళ్ళది. కానీ ఇమీడియట్లీ మీరు అనుకో.